BRS 2 దశాబ్దాల క్రితం ఉద్యమ పక్షం, 10 ఏళ్ల పాటు అధికార పక్షం, ఇప్పుడు ప్రతిపక్షం. పాత్ర ఏదైనా సరే తగ్గేదే లేదంటోంది గులాబీ పార్టీ. 14 ఏళ్లు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన, 10 ఏళ్లు సమర్థవంతంగా తెలంగాణను పాలించిన, ఏడాది కాలంగా ప్రధాన ప్రతిపక్ష పాత్రను పోషించిన కేవలం బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే సాధ్యమైంది. గులాబీ బాస్ కేసీఆర్ కొన్నాళ్లుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నప్పటికీ ఆయన తనయుడు కేటీఆర్ అంతా తానై పార్టీని నడిపిస్తున్నారు. ఓవైపు పార్టీని లీడ్ చేస్తూనే మరోవైపు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ముందుకు వెళ్తున్నారు. తెలంగాణలో అధికార పక్షం కాంగ్రెస్కు ఏమాత్రం తీసిపోకుండా ఢీ అంటే ఢీ అంటూ సమర్థవంతమైన అపోజిషన్గా బీఆర్ఎస్ పేరు తెచ్చుకుంది. టీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి మొదలుకుని ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు సుమారు 14 ఏళ్ల పాటు కేసీఆర్ సారథ్యంలో గులాబీ పార్టీ కీలక పాత్ర పోషించింది. అలుపెరగని పోరాటం చేయడంతో పాటు ప్రజలందరినీ చైతన్యపరిచి కోట్లాది మందిని భాగస్వామ్యం చేసి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించింది. ఆ తర్వాత 2014 నుంచి దాదాపు 10 ఏళ్ల పాటు తెలంగాణను సమర్థవంతంగా పాలించింది. రాష్ట్రాభివృద్ధిలో తనదైన ముద్ర వేసిన కేసీఆర్ వ్యవసాయం నుంచి మొదలుకుని అన్ని రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చారు. దేశంలోనే వేగంగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తెలంగాణని తీర్చిదిద్దగలిగారు. తెలంగాణకు గుండెకాయ వంటి హైదరాబాద్ను ప్రపంచమే అబ్బురపడేలా అభివృద్ధి చేశారు. జిల్లాల్లోనూ సమూల మార్పులు తీసుకువచ్చింది బీఆర్ఎస్ సర్కార్. ముఖ్యంగా 2023 చివర్లో జరిగిన ఎన్నికల్లో ఓడిన బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష పాత్రను పోషిస్తూ వస్తోంది. తొలి ఏడాదిలోనే గులాబీ పార్టీకి ఊహించని చిక్కులు ఎదురయ్యాయి. గులాబీ బాస్ కేసీఆర్ తుంటికి గాయమవడం, ఆ తరువాత ఆయన వివిధ కారణాలతో ఫామ్ హౌస్కే పరిమితం కావడం బీఆర్ఎస్ను కొంత డైలమాలో పడేసింది. అయినప్పటికీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంతా తానై పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. పార్టీ ఫిరాయింపులు జరిగినా క్యాడర్ నిరుత్సాహపడకుండా చాకచక్యంగా వ్యవహరించారు. విద్యుత్, సాగునీటి రంగాలపై ప్రభుత్వం విచారణకు ఆదేశించి గులాబీ పార్టీని ఇరకాటంలో పెట్టేందుకు ప్రయత్నించడంతో పార్టీ గేరు మార్చింది. ప్రభుత్వ నిర్ణయాలు, వైఫల్యాలను ఎత్తిచూపడంలో దూకుడు పెంచింది బీఆర్ఎస్. 6 గ్యారంటీలు, 420 హామీలు అమలు చేసే వరకు ప్రభుత్వాన్ని వెంటాడతామని ప్రకటించిన కేటీఆర్ క్షేత్రస్థాయిలో కార్యాచరణను అమలు చేస్తూ వస్తున్నారు. రుణమాఫీ, హైడ్రా, మూసీ పునరుజ్జీవం, ఫార్మా విలేజ్ అంశాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించి విజయం సాధించారు.
ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓవైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను సమర్థవంతంగా ఎండగడుతూ వస్తున్నారు. రైతు రుణమాఫీతో పాటు చాలా అంశాల్లో సవాళ్లు విసురుతూ ఢీ అంటే ఢీ అనేలా పోరాడుతున్నారు. ఏడాదిలో కాంగ్రెస్ సర్కారుపై వస్తున్న వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు ఈ ఇరువురు. 6 గ్యారంటీలు సహా ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలులో ప్రభుత్వం విఫలమైందన్న అంశాన్ని పదే పదే చెబుతూ ఏకంగా అధికార పక్షమే డైలమాలో పడేలా చేయడంలో సక్సెస్ అయ్యారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది.